Welcome back. Manipur మళ్లీ మండుతుంది. విద్యార్థుల ఆందోళనతో అట్టుడుకుతుంది. కేవలం పది రోజుల వ్యవధిలోనే పదకొండు మంది మృతి చెందారు. హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంతో పాటు పలు జిల్లాల్లో కర్ఫ్యూ విధించారు. ఐదు రోజుల పాటు ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు.
ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో మరి హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. రెండు రోజులుగా విద్యార్థుల ఆందోళనలతో అట్టుడుకుతోంది. హింసకు వ్యతిరేకంగా మణిపూర్ యూనివర్సిటీ విద్యార్థులు రాజ్ భవన్ ముట్టడికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. విద్యార్థులు పోలీసులపై రాళ్లు రువ్వారు. ఇరు వర్గాలు ఘర్షణకు దిగడంతో ఉద్రిక్తతలకు దారితీసింది. పోలీసులు నిరసనకారులపై టియర్ గ్యాస్ ప్రయోగించి చెదరగొట్టారు. కుకీ, మైతేయి వర్గాల మధ్య ఘర్షణలతో గత ఏడాది అట్టుడికిన మణిపూర్లో మళ్లీ అగ్గి రాజుకుంది. ఈసారి హింసాత్మక ఘటనలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. జాతుల మధ్య పోరాటానికి డ్రోన్లు, క్షిపణులను వినియోగిస్తున్నారు. కేవలం పది రోజుల వ్యవధిలో పదకొండు మంది మరణించారు. డ్రోన్, క్షిపణి దాడులకు వ్యతిరేకంగా విద్యార్థులు రాజ్ భవన్ వద్ద నిరసన చేశారు. రాష్ట్రంలో విద్యా సంస్థలను సెప్టెంబర్ తొమ్మిది, పదిన మూసివేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. స్కూల్ యూనిఫారం ధరించిన విద్యార్థులు గవర్నర్ను కలిసి తమ నిరసన తెలిపేందుకు పట్టుబట్టారు. భారీగా మోహరించిన కేంద్ర బలగాలు శాంతిని పునరుద్ధరించడంలో విఫలమయ్యాయని ఆరోపించారు. రాష్ట్రంలో నెలకొన్న సంక్షోభాన్ని పరిష్కరించడంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర డీజీపీని తొలగించాలని డిమాండ్ చేశారు. హింసాత్మక ఘటనలపై అప్రమత్తమైన ప్రభుత్వం పలు జిల్లాల్లో కర్ఫ్యూ విధించింది. శాంతి భద్రతల దృష్ట్యా తూర్పు, పశ్చిమ ఇంపాల్ జిల్లాల్లో ఉదయం పది గంటల నుంచి కర్ఫ్యూ విధిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే కర్ఫ్యూ సమయంలో అత్యవసర సేవలకు మినహాయింపులు ఇచ్చారు. ఐదు రోజుల పాటు ఇంటర్నెట్ సేవలను నిషేధించారు. మణిపూర్లో మళ్లీ హైటెన్షన్ వాతావరణం నెలకొనడం ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటివరకు జరిగిన ఘర్షణల్లో రెండు వందల ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.